Hi hello welcome to Priya home cooking. ఈరోజు ఒక కప్పు బియ్య పిండితో ఒక sweetrecipe చెబుతున్నానండి. చాలా ఈజీగా ఉంటుంది, ఎంతో సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉంటుంది. సో ఆలస్యం చేయకుండా బియ్య పిండితో ఆ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు పాలను తీసుకుంటున్నాను. ఈ పాలుని మీడియం ఫ్లేమ్లో బాగా బాయిల్ చేసుకోవాలండి. ఈ పాలు అనేది బాగా బాయిల్డ్ అయిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్ వరకు షుగర్ వేసుకుంటున్నాను. ఈ స్వీట్ కొంచెం ఫ్లేవర్ కోసం ఇందులోకి ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటున్నానండి. ఈ ఇలాచీ పౌడర్ షుగర్ అంతా బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసేసుకోవాలి. షుగర్ అనేది మెల్ట్ అవ్వాలండి. ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేస్తే మనకు షుగర్ అనేది ఈజీగా మెల్ట్ అయిపోతుంది. ఫ్లేమ్ని మాత్రం మీడియం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా షుగర్ మొత్తం బాగా మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి పౌడర్ వేస్తున్నానండి. మీరు ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి పౌడర్ అయినా వేసుకోవచ్చు, బయట అవైలబుల్గా ఉంటే కొబ్బరి పౌడర్ వాటినైనా వేసుకోవచ్చు అండి. నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి పౌడర్ని వేసుకుంటున్నాను. టూ టేబుల్ స్పూన్ కొబ్బరి పౌడర్ వేసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు రైస్ ఫ్లోర్ వేసుకుంటున్నానండి, అంటే బియ్యం పిండి. ఈ బియ్యం పిండి మొత్తం వేసిన తర్వాత ఫ్లేమ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ బియ్యం పిండి అనేది వాటర్ని బాగా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. సో ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేసేసుకోవాలండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇందులోకి మనం ఆయిల్ కానీ గీ కానీ వేయాల్సిన అవసరం లేదండి. టేస్టీగా హెల్తీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఈ రైస్ ఫ్లోర్ అనేది అబ్జర్వ్ చేసేసుకుంది. సో ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం వీటిని పక్కన పెట్టేసేసుకుందామండి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత వీటిని ఒకసారి అంత బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు వీటిని పక్కన పెట్టుకోవాలండి, కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు. ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నట్టుగానే మనం వీటిని చపాతి పిండిలా సాఫ్ట్గా తడుపుకోవాలి. ఇందులోకి ఆయిల్ కానీ గీ కానీ వేయాల్సిన అవసరం లేదండి. హెల్తీగా ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు రైస్ ఫ్లోర్తో ఈ స్వీట్ అనేది. చూసారు కదండి, ఇలా మొత్తం సాఫ్ట్గా తడుపుకొని తర్వాత ఇప్పుడు మనం వీటిని చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. మీరు కావాల్సిన షేప్లో ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సిలిండర్ షేప్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేకపోతే బాల్ షేప్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కొంచెం సర్కిల్ షేప్లో ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా లైట్గా ప్రెస్ చేస్తున్నానండి. చూసారు కదండి, ఇలా లైట్గా ప్రెస్ చేసుకోవాలి, ఎక్కడే కానీ క్రాక్స్ లేకోకుండా చూసుకోవాలి. ఇలా మొత్తం మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న డౌతో ఇలా చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని అన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాం.
ఇలానే అన్నీ ప్రిపేర్ చేసుకుని వీటి అన్నీ ఒక ప్లేట్లో తీసుకున్నాను. చూసారు కదండి, ఇలా ఎక్కడే కానీ క్రాక్స్ లేకోకుండా చూసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకొని వీటి అన్నీ ఒక ప్లేట్లో తీసుకొని వీటిని పక్కన పెట్టేసేసుకుందాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఇందులో స్టాండ్తో నేను ప్రీహీట్ చేస్తున్నానండి. మీరు ఈ వాటర్ ప్లేస్లో శాండ్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే సాల్ట్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ప్రీహీట్ చేసుకున్నానండి. ఇలా ప్రీహీట్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా బియ్యం పిండితో బాల్స్ని, ఆ ప్లేట్ని తీసుకొని ఇలా ప్రీహీట్ చేసుకోవాలండి. ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ప్రీహీట్ చేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ స్వీట్ బాల్స్ని బట్టి టైం అనేది ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు. ఇక్కడ నేనైతే టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ పాటు పట్టిందండి ఈ స్వీట్ అనేది మనం పర్ఫెక్ట్గా కుక్ అవ్వడానికి. చూసారు కదండి, మనకు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో స్వీట్ అనేది. ఇలానే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న డౌతో అన్ని స్వీట్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకోవాలండి. ప్రీహీట్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో మనకు స్వీట్ అనేది. ఈ స్వీట్ అనేది మరింత టేస్టీగా ఉండడానికి ఇందులోకి నేను కోకోనట్ పౌడర్ తీసుకున్నానండి. బయట అవైలబుల్గా ఉంటుంది కదా, కోకోనట్ పౌడర్ తీసుకున్నాను. ఈ కోకోనట్ పౌడర్లోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్వీట్ని డిప్ చేసుకోవాలండి. ఈ ప్రి ఈ స్వీట్ని ఒకసారి ఇలా వీడియోలో చూపించినట్టు అంత ఒకసారి బాగా డిప్ చేసేసుకోవాలండి. ఇలా అంతా డిప్ చేసుకున్న తర్వాత వీటిని అంతా ఒక ప్లేట్లో తీసేసుకుందాం. చూసారు కదండి, టేస్టీగా హెల్తీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇందులోకి ఆయిల్ కానీ గీ కానీ వేయాల్సిన అవసరం లేదు. ప్రిహీట్ చేస్తున్నాం కాబట్టి టేస్టీ కూడా అలాగే హెల్తీ కూడా. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్వీట్లోకి ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పిస్తా ముక్కలతో గార్నిష్ చేసుకున్నాను. చూసారు కదండి, ఇలా కోకోనట్ పౌడర్తో ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీ అండ్ హెల్తీ కూడా. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.